పూలమాలలు, ఆ శంఖ చక్రాలు, ఆ చేతులు, ఆ పాదాలు, top to bottom like literally ఇట్లా చూసుకుంటూ ఉన్నాను తెలుసా.
కళ్ళ నిండుగా కాదు, మనసు నిండుగా కూడా కాదు, ప్రాణం నిండుగా ప్రాణం నిండుగా స్వామిని చూసుకున్నామండి.
లైఫ్ మొత్తం
మనసు అలసిపోయేంత, మనసు పట్టనంత ఆనందం కలిగింది స్వామి అని.
ఎవరు దేవుడి దగ్గర నుండి వెళ్ళాలనుకుంటారండి?
నాలుగున్నర గంటలు నిజంగా ఆ ఏడుకొండల స్వామి మాకు అందించిన అదృష్టము. Hello, welcome to it's me Revathi Sekhar. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా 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 కాలం తర్వాత, ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైనే అయింది అనుకుంటా వీడియో చేసి. ఈరోజు వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఒక ఆనందకరమైన క్షణాన్ని మీ అందరితో పంచుకోవాలని. యాక్చువల్లీ నా గొంతు బాగాలేదండి, కొంచెం డబ్బాలో రాళ్ళు వేసి కొట్టినట్లు అనిపించవచ్చు మీకు. ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ గొంతు తగ్గాక వీడియో చేయాలి అని చెప్పేసి నేను
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
గొంతు తగ్గాక కాదు, గొంతు సెట్ అయ్యాక వీడియో చేయాలని నేను వన్ మంత్ దాటిపోయిందండి. ఇంకా ఆగితే నా వల్ల అయ్యేటట్లేదు, అందుకే వీడియో అయితే చేసేస్తున్నాను. ఏంటంటే ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్న విషయం, మాకు కలిగిన అదృష్టం, అసలు అద్భుత క్షణాలు, మా జీవితంలో మరచిపోలేనటువంటి అద్భుత క్షణాలు మీ అందరితో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నామండి. ఏంటంటే తిరుమల గర్భగుడిలో నాలుగున్నర గంటలు ఉన్నామండి మేము. లిటరల్లీ నాలుగున్నర గంటలు ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో. మాటలు కాదండి, నిజంగా ఎంత చెప్పినా తక్కువే మా ఎక్స్పీరియన్స్ని. అసలు ఏంటి, లక్ష రూపాయలు డొనేషన్ కట్టే వాళ్ళు ఉన్నారు, పదివేలు డొనేషన్ కట్టే వాళ్ళు ఉన్నారు. శ్రీవాణి ట్రస్ట్కి టెన్ థౌజండ్ డొనేషన్ కడితే మొదటి గడప దర్శనం అంటారు, అది ఆ దర్శనం కలుగుతుందండి. కానీ అవేమీ లేకుండా మేము, అది కూడా ఎంత కట్టిన వాళ్ళైనా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా ఒక్క మహా అయితే రెండు నిమిషాలు చూడగలుగుతారేమోనండి. నాలుగున్నర గంటలు నిజంగా ఆ ఏడుకొండల స్వామి మాకు అందించిన అదృష్టము, మా మీద దయ చూపాడు ఆయన. జీవితంలో ఎప్పుడు ఊహించినటువంటిది మాకు జరిగింది కదా దీపు. నిజానికి ఎక్కువ అదృష్టవంతురాలు దీపు అండి. జస్ట్ అసలు అది మా అందరికంటే అతి దగ్గరగా, అతి సమీపం నుంచి ఆ స్వామిని చూసింది. దీపు, నువ్వు చెప్పు, నీ ఎక్స్పీరియన్స్ చెప్పు.
సో అందరికంటే లైక్ దేవుడు, దేవుడికి గడప, గడప పక్కన ఒక రెండు అడుగుల దూరంలో నేను, అంతే. అస్సలు అంత దగ్గరగా అంతసేపు ఏమన్నా నా ఎక్స్పీరియన్స్. లైక్ ఫస్ట్ వెళ్ళంగానే చూడంగానే వెయిట్ what, ఇంత దగ్గరగా దేవుడిని చూసే ఆప్షన్ ఒకటి ఉందా? అది ఇన్ని రోజులుగా మేము వెయిట్ చేసి వెయిట్ చేసి ఉన్నది. అసలు మనకి ఆ డ్యూటీ పడుతుందా పడదా ఏంటి అని అనుకున్నది.
అరే రే డ్యూటీ దాకా వెళ్ళాం. అసలు మనము మనం ఎలా ఆ స్వామిని అంతసేపు చూడగలిగాం అనేది చెప్పలేదండి, సారీ అండి. ఏంటంటే ఈ వీడియోలో కాస్త ఎగ్జైట్మెంట్లో అటు ఇటు అటు ఇటు అవ్వచ్చు, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. అంత ఆనందాన్ని మా మనసు పట్టలేనంత ఆనందం. అన్నమయ్య సినిమాలో నాగార్జున అట్లా వెంకటేశ్వర స్వామి వచ్చి మాట్లాడేప్పుడు క్లైమాక్స్లో చెప్తారు కదా, మనసు అలసిపోయేంత మనసు పట్టనంత ఆనందం కలిగింది స్వామి అని. అదే ఆనందానుభూతిని మేము పొందామండి. ఇదంతటికీ రీజన్ వచ్చేసి మేము తిరుమలలో సేవకి వెళ్ళామండి. మా గ్రూప్ మా టీం లీడర్కి చాలా చాలా thanks చెప్పాలి. మా టీం లీడర్కి, అంతకంటే ముందు మా అన్నయ్యకి అన్నయ్యకి thanks చెప్పాలి. ఆ సేవకి వెళ్ళడం వల్ల మాకు ఈ అదృష్టం దక్కిందండి. అంటే ఇంకా అసలు ఏం జరిగింది ఏంటి అనేది అవన్నీ నేను తర్వాత నెక్స్ట్ వీడియోస్లో మీకు చెప్తాను. కానీ కేవలం ఈ వీడియోలో గర్భగుడిలో మా ఎక్స్పీరియన్స్ని మాత్రం చెప్తామండి. ఇప్పుడు చెప్పు, మేము సేవకి వెళ్ళామండి, తిరుమల సేవకి ఏడు రోజుల సేవకి వెళ్ళాము. అప్పుడు రెండవ రోజు మాకు సన్నిధిలో డ్యూటీ పడిందండి. ఆ డ్యూటీ రోజు విషయాలు దీపు చెప్తుంది.
ఎస్, సో అదనమాట. అసలు ఫస్ట్ డ్యూటీ పడుతుందా పడదా అని అనుకుని ఆ టెన్షన్లో మేముంటే డ్యూటీ పడింది. సరే ఆ లోపల అక్కడ దేవుడి దగ్గర దాకా తీసుకెళ్లే ఆప్షన్ మనకు వస్తుందా రాదా అనుకుంటే
సన్నిధిలో డ్యూటీ అనగానే కూడా అందరూ గర్భగుడి లోపల డ్యూటీ ఉండకపోవచ్చండి, క్యూ లైన్లు గుడి బయట అట్లాగా ఉండొచ్చు. బట్ మేము వెళ్ళింది నలుగురం, అమ్మాయి ఆడవాళ్ళం నలుగురము, మేము ముగ్గురము మా వదిన, మా నలుగురికి కూడా సన్నిధిలో డ్యూటీ. ఆ స్వామిని అంతసేపు చూసే అదృష్టాన్ని మాకు అందించింది ఇదిగోండి ఈ స్లిప్. నిజంగా ఇది మాకు జీవితాంతం గుర్తుండిపోతుంది. దీన్ని అయితే మేము బీరువాలో భద్రం చేసుకొని ఉంచుకుంటాము. ఎందుకంటే ఇంకా అసలు ఈ ఇదిగోండి చూడండి సన్నిధి డ్యూటీ అన్నమాట. చూపించు, మెయిన్ ఫస్ట్ పడిందే నీకు కదా.
సో ఆ టీమ్స్ చాలా టీమ్స్ సెలెక్ట్ అవుతాయి అనమాట. అదే ఆ particular time eight to twelve అనే టైంకి చాలా టీమ్స్ సెలెక్ట్ అవుతాయి.
పొద్దున పూట ఎనిమిది గంటల నుంచి పన్నెండింటి వరకు.
అందులో సో అందులో మేము సెలెక్ట్ అవుతామా అవ్వమా, ఒకవేళ అయినా కానీ లోపల దాకా వెళ్ళగలమా వెళ్ళలేమా అని అనుకుంటున్న కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు నాకు ఈ స్లిప్ వచ్చింది.
ఫస్ట్ దీపికాకి ఇచ్చారు స్లిప్. మేమంతా కూర్చొని వెయిట్ చేస్తున్నాం, దేవుడా దేవుడా ఎట్లాగా. దీపికాకైతే అదృష్టం వచ్చేసింది. దొంగ మొహం ఏం చెప్పిందంటేనండి, సేవకి వెళ్ళక ముందు, అమ్మ టెంపుల్లో డ్యూటీ పడితే, గర్భగుడిలో పడితే నా స్లిప్ నీకు ఇస్తానమ్మా అందండి. అంతా అవుతుంది స్లిప్పింగ్ అని ఎగురుకుంటూ వెళ్ళిపోయిందండి. వెనకాల అమ్మ ఉందా, అక్క ఉందా, ఎవరు మావయ్య అత్తయ్య ఎవరి గురించి ఆలోచించలా. ఇంకా అసలు ఎట్లా వెళ్ళిపోయిందో. నేనైతే హ్యాపీనే ఫీల్ అయ్యాను. నాకు వచ్చినా రాకపోయిన అదృష్టం దీపుకి వచ్చింది అనుకున్నాం. కానీ ఆ తర్వాత మా వదినని పిలిచారండి. ఈ స్లిప్ ఇచ్చిన వాళ్ళు మాత్రమే గర్భగుడిలోకి వెళ్తారు. టెంపుల్ డ్యూటీలో రెండు రకాల రెండు కలర్స్ స్లిప్లు ఉంటాయండి. ఈ బ్లూ కలర్ స్లిప్ ఇచ్చిన వాళ్ళు మాత్రమే గర్భగుడిలోకి వెళ్తారనమాట. అయితే దీపక్ ఇచ్చారు, దీపుని పిలిచి వెళ్ళిపోయింది. తర్వాత మా వదినని పిలిచారు, ఇచ్చారు. నేనేమో వెనకాల ఎక్కడో కూర్చొని ఉన్నా, ఇలా ఇలా స్ట్రెచ్చింగ్స్ అనమాట, ఇలా ఇలా చేస్తూ ఉన్నానన్నమాట. దేవుడా, నిజానికైతే నాకు డ్యూటీ పడుతుంది అనుకోలేదండి. నాకంత అదృష్టం ఉందా, నేను అంత పుణ్యం చేసుకున్నానా, నిజంగా ఇదేనండి నాకు. అసలు సేవకే వెళ్తానా లేదా అనుకున్నా. సేవకు అవకాశం వచ్చింది చాలు స్వామి, ఎక్కడైనా పర్లేదు నీ సేవ చేస్తామనుకున్నా. టెంపుల్ డ్యూటీ అన్నారు. టెంపుల్ డ్యూటీ మాకు పడుతుందా లేదా అనుకున్నా, మాకు పడింది. సన్నిధిలో డ్యూటీ పడుతుందా లేదా అనుకున్నా, అది కూడా దీపికానేనండి నిజంగా.
టెంపుల్ డ్యూటీకి కారణం ఎవరు అది చెప్పు.
ఎందుకంటే టెంపుల్ డ్యూటీకి అవన్నీ నెక్స్ట్ వీడియో చేద్దాం అనుకున్నాను.
ఓకే.
లక్కీ డిప్ తీస్తారండి. ఆ రోజు లక్కీ డిప్ తీసింది కూడా దీపునే. ఆ లక్కీ డిప్ తీస్తే మాకే డ్యూటీ వచ్చింది. అది కూడా మేము సేవకెళ్ళిన రెండో రోజే. ఏమన్నా అదృష్టమా నిజంగా స్వామి మా మా మొర ఆలకించాడు అనిపించింది. ఓకే, ఇంకా చెప్తే చెప్తూ మధ్యలో టాపిక్స్ చెప్పాను కదండి, అటు ఇటు అయిపోతాయని. దీపిక అని పిలిచారు, ఇచ్చింది, ఇచ్చారు, తీసుకుంది. తర్వాత మా వదినని పిలిచారు, వదిన కూడా వెళ్ళిపోయింది. ఇంక ఇంతే చూస్తూ ఉన్నాను అనమాట, ఇలా ఇలా అనుకుంటూ నన్ను చూడాలి నన్ను చూడాలి అనుకుంటున్నాను. యాక్చువల్లీ టెంపుల్ డ్యూటీకి వాళ్ళు చూసేవి కొన్ని ఉన్నాయండి. ఆ రోజు అమిత్ షా గారు వస్తున్నారని ఎక్కువగా ఏం చూడలేదన్నమాట. కొన్ని మాత్రమే బేసిక్గా కొన్ని చూసి మాత్రమే ఈ డ్యూటీ ఇచ్చారనమాట. అందుకని కొంచెం టెన్షన్, నాకు వస్తుందో రాదో అనుకున్నా. ఇంతలోనే నన్ను కూడా పిలిచారు. ఇంకా చూడండి, ఈ క్షణం ఇంకా చాలు, ఇంకా నెక్స్ట్ ఏంటి నాకు అవసరం లేదు అంతే వెళ్ళిపోయా. వెళ్ళిపోయాక నాకు ఈ స్లిప్ ఇస్తుంటే సడన్గా తేజు గుర్తొచ్చింది. అరే తేజస్వి ఏం చేయాలి, దాన్ని పిలుస్తారా లేదా అనుకున్నాం. అయితే అన్నయ్య ఆ డ్యూటీ ఇచ్చే ఆయన్ని అడిగారంట, ఆ పాపకి కూడా ఇస్తారా అనేసి. వెంటనే ఆయన ఎవరికి ఇచ్చేది లేదు అనేసి అన్నారంట. ఇంకా అన్నయ్య సైలెంట్ అయిపోయారు. కానీ అందరం ఫీల్ అవుతున్నాము ఏం చేయాలి అనేసి. ఇంకా చేతిలో ఆయన దగ్గర ఉన్న బ్లూ స్లిప్లు అయిపోతున్నాయి, చాలా తక్కువ మందికే ఈ స్లిప్స్ వస్తాయి.
ఇంకా ఏం చేయాలి, ఆ స్వామి ఏం చేస్తాడు అనుకున్నామండి. కానీ తేజస్వి కూడా ఇచ్చారు స్లిప్. ఇంకా చూడండి, ఈ స్లిప్ ఇచ్చి మా పేరు రాశారంతే, మేము లోపలికి ఉరికామండి. చెప్పు.
అస్సలు చీరలు కట్టుకున్నాం ఆ రోజు. చీరలు పట్టుకొని ఉరుకుడే ఉరుకుడు, ఒక్కటే ఉరుకు. అంటే లైక్ వాళ్ళు చెప్తారనమాట, పదండి అమ్మా పదండి, కంగారు కంగారు చేస్తారనమాట. సో ఇంకా అట్లున్నా కానీ
అందులో నా రోజు అమిత్ షా గారు వస్తుండడం వల్ల ఎక్కువ సెక్యూరిటీ ఉంది. అసలు మమ్మల్ని చాలాసేపు తీసుకోలే ఆ సేవకి, తీసుకోరేమో అనుకున్నాం. ఆ నేను అనుకున్నా, నేను ఫస్ట్ నుంచి అనుకున్నా, నాకున్న అదృష్టం మామూలుది కాదన్న నేను అనుకున్నానండి. కానీ అయిపోయింది. ఇంకా లోపలికి చీరలు పట్టుకొని పరిగెత్తామండి.
అసలుకైతే యాక్చువల్గా రోజు ఏంటి లైక్ సుప్రభాత సేవ, తర్వాత ఎయిట్ టు ట్వెల్వ్ సేవ. సుప్రభాత సేవ అయ్యాక కూడా కొంచెం కొంచెం జనం ఉంటారు. కానీ మేము వెళ్ళేటప్పటికి అమిత్ షా ఆ రోజు వస్తున్నారని టెంపుల్ మొత్తం లైక్ లిటరల్లీ స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు మొత్తం ఖాళీగా ఉంది. లైక్ ఒక పెద్ద వివివివివివి ఐఏపీలని తీసుకెళ్ళినట్లు మొత్తం గుడి అంతా ఖాళీగా ఉండి ఎక్కడికక్కడ క్యూ లైన్స్ క్లియర్ చేసేసి, ఆ ఇట్లా వెళ్ళకూడదని రెస్ట్రిక్ట్ చేసిన ఏరియాస్ ని ఓపెన్ చేసి ఏదో పెద్ద విఐపీస్ ని తీసుకెళ్ళినట్టు తీసుకెళ్లారు.
ఎందుకంటే ఆ రోజు అమిత్ షా గారు వస్తున్నారు.
అస్సలు
యాక్చువల్లీ మేము అప్పటిదాకా అనుకున్నాం, అబ్బా ఈయన ఈ రోజే రావాలా, మా డ్యూటీ క్యాన్సిల్ అవుతుందేమో, ఏం చేయాలి అనుకున్నామండి. కానీ తీసుకెళ్ళి మమ్మల్ని ఫస్ట్ ఫస్ట్ దీపికాని వదిన్ని లోపలికి తీసుకెళ్ళిపోయారు, మమ్మల్ని ఆపేశారు. ఆ అయిపోయింది అనుకున్నామండి. వీళ్ళిద్దరూ వెళ్ళిపోయి దగ్గరగా చూశారు స్వామిని.
అక్కడ నుండి నేను కంటిన్యూ చేయాలి, ఎందుకంటే నేను కాబట్టి ఎక్స్పీరియన్స్ చేస్తుంది. ఎలా ఆ ఐడీస్ చూపిస్తూ ఉండాలన్నమాట. లైక్ టూ ప్లేసెస్ దగ్గర ఐడీస్ చూపించాలి కాబట్టి ఐడి కార్డులో నుంచి ఇది అను నా ఇంకొక ఐడి చూపిద్దామని అనేసి తీసుకున్నాను.
ఇది మాకు సేవకులందరికీ ఇచ్చే ఐడి అండి, చూపించు.
సో ఇవన్నీ చూపిస్తున్నాను, అందుకని తీసాను అనమాట. సడన్ గా లోపలికి తీసుకెళ్ళి నిల్చోబెట్టి ఇక్కడ నిల్చో అని అన్నారు. దేవుడు ఇంత దూరంలో ఉన్నాడు, నేను ఇక్కడున్నా. ఆ వైబ్ ఫస్ట్ ఒక్క టూ మినిట్స్ నాకు ఏమి అర్థం కాల, గూస్ బంప్స్ వస్తున్నాయి, టెన్షన్ వస్తుంది, వణుకు వస్తుంది.
కళ్ళ వెంట నీళ్లు,
ఎంత దారుణం అంటే లైక్ అలాంటిది ఒకటి ఎక్స్పీరియన్స్ చేయగలము అనేది కూడా నాకు అప్పటిదాకా తెలీదు. అలాంటిది అక్కడంతా డార్క్ ఉండి ఆ దీపాల వెలుగులో ఆ వెంకటేశ్వర స్వామి అంత దగ్గరలో నేను అస్సలు బ్రో లిటరల్లీ నిజంగా ఇట్లా ఇట్లా షేక్ అవుతున్నా. నేను ఏం చేస్తున్నానో నాకు అర్థం కాలేదు. అక్కడున్న వాళ్ళని పంపించమ్మా అని చెప్పారు. ఓకే పంపుతున్నాను, కానీ what is this, నేను నేను ఎక్కడున్నాను, నేను ఏం చేస్తున్నాను, అంత దగ్గరగా దేవుని చేసే ఒక ఆప్షన్ ఉందా అంటే నేను ఇంత దగ్గరగా ఉన్నానా అనేది నా మెయిన్ ఒక టూ మినిట్స్ thoughts
ఎంత ఒక రెండు అడుగుల దూరంలో Just.
just.
అయితే వీళ్ళ వెళ్ళారండి, మమ్మల్ని ఏమో బయట కొంచెం దూరంగా ఉంచారు. యాక్చువల్లీ మాకు స్వామి కనిపిస్తున్నారు కానీ లోపలికైతే పంపించలే. అరే అనుకున్నాం, ఇంతలో వీళ్ళని కూడా తీసుకొచ్చేసారు. అరే డ్యూటీ అయిపోయిందా అనుకున్నాము.
అదే కదా, జస్ట్ వెళ్ళి ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నాము. ఏంటి ఇంతేనా అంటే ఇప్పుడు నేను ఇంకా మళ్ళీ వెళ్ళి దేవుణ్ణి చూసుకోలేనా, అయిపోయిందా అంటే చూసుకున్నా అది హ్యాపీ. బట్ ఇంకొంచెం సేపు
నేనేమనుకున్నానంటేనండి, ఫస్ట్ ఇద్దరిని తీసుకెళ్లారు కదా, వీళ్ళని తెచ్చేస్తున్నారు కదా, ఇంకో ఇద్దరిని తీసుకెళ్తారు అనుకున్నాం. కానీ లేదు, మా అందరినీ తీసుకొచ్చేసి ఒక పక్కన కూర్చోబెట్టారనమాట. అది కళ్యాణ వేదిక దగ్గర కూర్చోబెట్టారు.
కళ్యాణ వేదిక
అసలు ఆ గుడిలో అంతసేపు ఉండడం, అంత నిర్మానుష్యంగా ఉన్న చోట ఆ ఒక రకమైన ఎక్స్పీరియన్స్ మాకు అసలు వెంట్రుకలు నిక్కబడుచుకునే గూస్ బంప్స్ అండి.
వైబ్ జుమ్ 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 అని వస్తుంది. ఎప్పుడు చూడు జనాలతో నిండిపోయి ఫుల్ గోవిందా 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 అని అరుపులతో ఉండే ఆ గుడి అంతా సైలెంట్గా జస్ట్ గోవిందనామాలు మాత్రమే వినిపిస్తూ, మేము మాత్రమే ఎంతమంది పది మంది ఉన్నాము, పది మంది వరకే ఆ గుడిలో ఉంటే అసలు ఆ ఫీల్ ఏమన్నా ఉందా, ఓ రేంజ్ ఫీల్.
అయితే ఇంకా వీళ్ళని తీసుకొచ్చేసారు కదండి, మమ్మల్ని అందరినీ ఆ కళ్యాణ వేదిక దగ్గర కూర్చోబెట్టారు. తర్వాత మళ్ళీ పిలుస్తాము, మీరెవ్వరు ఎక్కడికి కదలొద్దు అని వార్నింగ్ ఇచ్చారు. నాకైతే ఛాన్స్ ఇవ్వలే కానీ గుడి మొత్తం చుట్టేసి రావాలనిపించింది. బట్ కదిలితే బయటికి పంపించేస్తారని భయం అండి. అందుకని సైలెంట్ కూర్చొని గోవిందా గోవిందా అనుకుంటూ ఉన్నాం. ఆ తర్వాత జస్ట్ టెన్ మినిట్స్లో మమ్మల్ని మళ్ళీ గర్భగుడిలోకి తీసుకెళ్లారండి. వరుసగా నిల్చోబెడితేనండి దీపిక తర్వాత
అరే కాదు ఆగు, అప్పుడు ఏం చెప్పారు, మీ ఇద్దరిని ఆల్రెడీ ఇందాక పంపించేసాం కదా మిమ్మల్ని పంపించాము అని అన్నారు.
ఎస్ ఎస్ మా వదిన్ని ఇక్కడ
నన్ను అత్తని. అరే ఆ ఫైవ్ మినిట్స్ కోసం వెళ్ళి ఛాన్స్ మిస్ అయిపోయాను నా మొత్తంకి. అరే ఇప్పుడు ఉన్న డ్యూటీ అంతా వెనకాల ఎక్కడో చేయాలా అబ్బా అని అనుకున్నా. సరేలే ఎక్కడో ఒక చోట దేవుడికి కొంచెమన్నా దగ్గరగా ఉన్నా కదా అని అనేసి అనుకున్నా. లైక్ దేవుడు గడప, ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు గడప పక్కనే ఉండేదాన్ని, ఇప్పుడు ఏంటి ఇంకొక గడప ఇంకొక గడప పక్కన ఉన్నాను. సరేలే ఎక్కడైతే ఏంటి ఇదన్నా చూసుకోగలుగుతున్నా కదా అని అనేసి నేను అక్కడున్నా. అప్పుడు జరిగిందండి మిరాకిల్. అస్సలు జనరల్గా ఆమె మంచిగా చేయట్లా ఈమె మంచిగా చేయట్లేదు అన్నారనుకో, వాళ్ళ చేతే చేపిస్తారు డ్యూటీ, ఆ పంపించమ్మా పంపించమ్మా అని అరిచి.
డ్యూటీ
నా అదృష్టం ఏమో కానీ అక్కడ దేవుడి దగ్గర, అదే దేవుడి పక్కనే నిల్చుని ఉంటారు కదా, ఆమె మంచిగా చేయలేదంట, నన్ను తీసుకెళ్లారు. నన్ను దేవుడి దగ్గర పెట్టి ఆమెను వెనక్కి తీసుకొచ్చారు.
అట్లా దీపిక ఇక్కడండి, దీపిక కొంచెం పక్కన మా వదిన, వదిన పక్కన పండు తేజస్వి, తన పక్కన నేను. ఎంతండి లిటరల్లీ చాలా దగ్గరగా అండి, స్వామికి చాలా దగ్గరగా మేము. నేనైతే ఒకసారి అలా లోపల దాకా వెళ్ళి ఇలా స్వామిని చూస్తే ఇంకా క్షణం తర్వాత ఇంకా నాకు ఇంకా లైఫ్ అవసరం లేదనిపించింది. నాకు ఇంకా చాలు, నా జీవితం ధన్యమైపోయింది అనిపించింది. కళ్ళ నిండుగా కాదు, మనసు నిండుగా కూడా కాదు, ప్రాణం నిండుగా ప్రాణం నిండుగా స్వామిని చూసుకున్నామండి.
లైఫ్ మొత్తంకి
ఎంత అదృష్టం అంటే ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఇచ్చినా అంతైతే దర్శనం జరగదు. నా జీవితం మొత్తంలో ఎన్నిసార్లు స్వామిని చూడటానికి వెళ్ళొచ్చినా రెండు సెకండ్లలో తోసేస్తారు. అలా లెక్కేసుకుంటే నాలుగున్నర గంటలు ఆ స్వామి దగ్గర మేమున్నామంటే, మూడు గంటలేమో గర్భగుడి లోపల, గంటన్నరేమో జయ విజయుల మధ్యలోనండి, జయ విజయుల మధ్యలో నిల్చొని జనాల్ని పంపిస్తూ ఆ స్వామిని చూసుకుంటూ అసలు ఏం చెప్తామండి, ఏం చెప్పలేమండి.
నేనున్న ఆ త్రీ అవర్స్లో జనాల్ని పంపిస్తున్నా పంపిస్తున్నాను చూస్తున్నాను. మళ్ళీ ఎక్కువ దేవుణ్ణి చూసాను అనుకో, నన్ను కూడా ఎక్కడ వెనక్కి పంపిస్తారా అని నా భయం నాది. సో చూస్తున్నా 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 కొన్ని పాయింట్స్లో గ్యాప్ వస్తుంది అనమాట. ఆ గ్యాప్లో చూసా.
యాక్చువల్లీ వాళ్ళందరూ కూడా మనం తోసే పని ఉండదండి, వాళ్ళు ప్రోటోకాల్ అది చెప్పు.
మోస్ట్లీ లైక్ చాలా దగ్గరగా వెళ్ళే వాళ్ళు ప్రోటోకాల్ వాళ్ళు డోనర్స్ కాబట్టి అంతగా తోయాల్సిన అవసరం లేదు. కానీ ఎవరు దేవుడి దగ్గర నుండి వెళ్ళాలనుకుంటారండి?
నిజమే కదా.
అందులోనూ వాళ్ళు కొంచెం హెవీ పర్సనాలిటీస్ అనమాట, బాగా హైట్ వెయిట్ బాగానే ఉంటారు.
ఇది చూస్తే పిట్టలాగా ఉంది.
మేమేమో కానీ వెనకాల నుంచిన వాళ్ళకి అంత ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే అప్పటికి ఆహా ఓకే దేవుడు కొంచెం దూరం అయిపోయాడు కదా పర్లేదులే అని అనేసి వాళ్ళే వెనక్కి తిరిగి వెళ్తారు. కానీ ఇక్కడ కళ్ళు ఎదురుగా రెండు చేతులు జాపితే ఉండేంత దగ్గరలో ఉంటే దేవుణ్ణి మీరు పోండి అని నేను పంపిస్తే ఎందుకు పోతారు? వాళ్ళని కూడా తోయాల్సి వచ్చింది తెలుసా.
అది కూడా మనం ఎలా చెప్పాలి, గోవిందా ప్లీజ్ గోవిందా కదలండి గోవిందా, గోవిందా ప్లీజ్ గోవిందా కదలండి గోవిందా అని మాత్రమే చెప్పాలండి.
కానీ వాళ్ళని కూడా please sir please Govinda please Govinda అంటూనే ఇంకో నేను నా ప్లేస్ దగ్గరికి కొంచెం తోయాల్సి వచ్చింది. వాళ్ళు మాట విన్నారు కదా, ఏమన్నా అంటే అమ్మా మేము దుబాయ్ నుండి ఇట్లా మీరు పంపిస్తే పోవడానికి వచ్చామా అమ్మా అంటారు. అవును, యాక్చువల్లీ నేను ఆ స్టేజ్లో ఉన్నాయని నేను పోనుగా, సో కొంచెం తప్పదా అనుకుంటూనే అలా అలా పంపించా. ఇంకా ఈ వచ్చి వెళ్ళే వాళ్ళ మధ్య కొంచెం గ్యాప్లు ఉంటాయి కదా, అప్పుడు ఆహా ఏమన్నా ఉందా
ఈ దుర్మార్గురాలైతే ఆ స్వామిని ఎంత చూసిందంటే, అంటే మేము కూడా చూసామండి, కాకపోతే ఆ స్వామికి వేసిన మాలలు, పూల మాలలు ఎన్ని కూడా కౌంట్ చేసిందంట.
పూలమాలలు, ఆ శంఖ చక్రాలు, ఆ చేతులు, ఆ పాదాలు, top to bottom like literally ఇట్లా చూసుకుంటూ ఉన్నాను తెలుసా. నిజంగా అయితే త్రీ అవర్స్ బ్రో సీరియస్లీ అంత దేవుడిని చక్కగా చూసుకుంటా ఉన్నాం. ఫస్ట్ లైక్ జనరల్గా ఏంటి దూరం నుండి చూసో లేదా నార్మల్గా చూస్తే చాలా హైట్, చాలా పెద్దది, చాలా హెవీగా ఉంటుంది విగ్రహం అనిపించింది. కానీ అంత దగ్గరికి వెళ్ళి చూసేటప్పటికి చాలా క్యూట్గా ఉంది బ్రో నిజంగా.
అంటే మనం అనుకున్నంత అంతా కాదు. నేనుండి చూసిన దగ్గర నుండి అయితే చాలా చక్కగా బాగుంది.
అది అలంకరణ, ఆ రోజు అలంకరణని బట్టి కూడా విగ్రహం ఉంటుందంటండి.
ఆ శనివారం కదా మనం వెళ్ళింది, శనివారం శని
కంప్లీట్ శుక్రవారం శుక్రవారం థర్టీ ఫస్ట్ మే శుక్రవారం కంప్లీట్ పూల అలంకరణతోటి నిండిపోయి ఉంది విగ్రహం.
ఓకే.
నిజంగా అండి, ఇలా మాట్లాడుతూ ఉంటే వీడియో లెంతీ అయిపోతుందండి. ఇంకా చాలా విషయాలు చెప్పాలి మేము. ఇంకా చెప్పుకోవాలంటే నేనేం చేశానంటే అండి, కొంచెం క్యూ లైన్ వెళ్తుండగా చిన్నగా వెళ్ళిపోయి దీపికా దగ్గరికి వెళ్ళి నిల్చున్నాం. ఇంకా మేము దగ్గరికి దగ్గరికి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయి ఆ స్వామిని చూసామండి. నిజంగా అండి జన్మ ధన్యమైపోయింది. అసలు ఒక్కసారి తిరుమల వెళ్తే చాలు అని నేను ట్వంటీ ఇయర్స్ వెయిట్ చేశాక లాస్ట్ ఇయర్ డిసెంబర్లో వెళ్ళాం. కానీ ఆ తర్వాత వెంటనే సేవకి మాకు అవకాశం రావడం, అది కూడా సన్నిధిలో సేవ పట్టడం, అది కూడా అందరికీ గర్భగుడిలో సేవ పట్టడం, అది కూడా అంతసేపు చూడటం. అలా చూడటమే కాకుండా ఇంకా ఈ ప్రోటోకాల్ ఇవన్నీ అయిపోయిన తర్వాత నార్మల్ భక్తుల్ని వదిలారండి. వదిలినప్పుడు నేను, దీపిక, తేజస్వి ముగ్గురము జయ విజయలకి మధ్యలో నిల్చొని పంపిస్తున్నాం అనమాట భక్తుల్ని. అప్పుడు మాత్రం కష్టం అనిపించింది. ఆ ఎక్స్పీరియన్స్ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఆ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. అదైపోయాక కేవలం మా గ్రూప్ వాళ్ళు, మా గ్రూప్ మీన్స్ ఆ రోజు సన్నిధిలో డ్యూటీ పడిన ఒక పది మంది పదిహేను మంది వరకు పావు గంట సేపు అలా మమ్మల్ని జయ విజయుల మధ్యలో అక్కడ నిల్చోబెట్టి పావు గంట సేపు స్వామిని చూసుకొని ఇచ్చారండి. ఆ రోజు మాకు అదృష్టం ఎంత బాగుందంటే ఇప్పటి వరకు ఎవరికి కూడా అలా జరిగిందో లేదో నాకైతే తెలియదు, కానీ పావు గంట మేము ఇలా నిల్చొని స్వామిని చూసామండి.
భక్తులు రావట్లే, మాకు పని లేదు.
ఎవరు లేరు. పావు గంట సేపు అండి ఆ స్వామిని అలాగే చూసుకున్నామండి. ఎంత అదృష్టం అంటే మా బ్యాచ్ అందరినీ అనమాట, మా టీం మెంబర్స్ని అందరినీ అలా నిల్చోబెట్టి చూడమన్నారండి. నిజంగా అండి ఈ ఎక్స్పీరియన్స్ కలగాలంటే మన దగ్గర డబ్బులుంటే రాదండి. మనం ఏదో కాదు, ఆ స్వామి మన మీద దయ తలచాలి. మనం ఎంత గొప్పవాళ్ళమైనా మహా అయితే ఒక రెండు మూడు నిమిషాలు చూడగలుగుతాం. ప్రైమ్ మినిస్టర్లు వాళ్ళు కావాలనుకుంటే ఉండగలుగుతారేమో, కానీ మనలాంటి సామాన్యులు వెళ్ళి అలా ఉండాలంటే సేవ చేయాలి.
సేవ.
స్వామివారి సేవకి వెళ్ళాలి. స్వామివారి సేవకి వెళ్ళాలి. ఆ సేవకి వెళ్ళినప్పుడు మనం మనస్ఫూర్తిగా ఆ స్వామిని మన మనసులో నింపుకొని మనం ఏ సేవ ఇచ్చినా చేస్తే ఖచ్చితంగా ఆ స్వామి అవకాశం ఇస్తాడు. ఇంకా చాలా చెప్పాలని ఉందండి మాకు, బట్ వీడియో లెందీ అయిపోతుంది. కానీ ఇంకా మా ఎక్స్పీరియన్స్లు, ఆ రోజు మేము ఎలాంటి అనుభూతి పొందాము, ఏం జరిగింది, ఇంకా ఆ రోజు ఎవరెవరు విఐపీలు వచ్చారు, అవి కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తామండి. మీకు తెలుసా, అక్కడ తీర్థం తీసుకున్నాము, చటారి పెట్టించుకున్నాము, హారతి ఎన్నిసార్లు చూసాము, స్వామివారి హారతిని ఎన్నిసార్లు కళ్ళకద్దుకున్నాము, ఇవన్నీ
అమ్మో! నేను అంత దగ్గరగా హారతి అందుకోవడం అది కూడా హైలైట్ చేయాలన్నమాట.
నిజంగానండి. నిజంగా ఈ అదృష్టాన్ని మాకు ప్రసాదించిన ఏడుకొండల స్వామిని గోవిందా గోవిందా చెప్పుకుంటామండి. మా జీవితాంతం మా స్వామిని తలుచుకుంటాము. ఆ రోజుని మర్చిపోలేము. మళ్ళీ ఎప్పుడు సేవకు అవకాశం దొరికినా వెళ్తాము తప్పకుండా. నాకు ఆ స్వామి అవకాశం ఇచ్చినంత వరకు జీవితంలో వెళ్తూనే ఉంటాను. గర్భగుడి సేవ కోసం మాత్రమే కాదండి, అక్కడ సేవ చేసే భాగ్యం కలిగితే చాలు, అంతకంటే ఇంకేం కావాలి? ఏం లేదండి, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. ఒక్కటే ఏంటది? గోవిందా గోవిందా. నా జీవితంలో నేను పుట్టిన దగ్గర నుంచి కూడా అన్నిసార్లు గోవిందనామం పలికుండానండి. ఆ రోజు అన్నిసార్లు గోవిందనామం పలికాను.
అమ్మో!
నాలుగు గంటలు కంటిన్యూగా గోవిందా గోవిందా చెప్తూనే ఉన్నామండి. ఆ భాగ్యం కలిగినందుకు, ఆ భాగ్యం ప్రసాదించినందుకు ఆ ఏడుకొండల వాడికి గోవిందా గోవిందా. వీడియో చూశారు కదండి, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. అనుభూతిని అయితే పంచుకోవాలనుకున్నాను. ఇంకా చాలా విశేషాలు మాకు కళ్ళ ముందు జరిగిన అద్భుతాలు కూడా మేము చెప్తామండి. Keep watching. It's me Revathi Sekhar. నాకు తెలిసింది మీకు చెప్తాను. గోవిందా గోవిందా.
గోవిందా.